హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గ గుడికి చాలా దగ్గరగా ఉండే బ్రాహ్మణ వీధిలో మనకి 75 గజాల్లో G+1 building అనేది బ్యాంక్ ఆప్షన్లో వచ్చిందనమాట అండి. సో ఎవరైతే విజయవాడ సిటీలో చాలా తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఆల్రెడీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో అనేది అప్లోడ్ చేసాం అనమాట అండి. అందుట్లో డీటెయిల్స్ అనేవి సరిగ్గా తెలియజేయలేదు. సో అందుకోసం మరలా ఈ వీడియోని పూర్తి డీటెయిల్స్ తోటి మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీ బ్రాహ్మణ వీధిలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 75 గజాలు అన్నమాట. G+1 building అండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక 25 ఇయర్స్ పైనే అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం మెయింటెనెన్స్ అనేవి చేయించుకుంటే ఒక 10 ఇయర్స్ దాకా లైఫ్ అనేది ఉంటుందండి ప్రాపర్టీకి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో మనకి పక్కనే 4 అడుగుల దారి ఉందండి. అది కంబైన్డ్ దారి అనమాట అండి. వెనక పోర్షన్ వారికి కూడా అది కంబైన్డ్గా దారి అనేది వదిలారండి. ఇది హౌస్ అనేది మొత్తంగా 71 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఆ 4 గజాలు అనేది మనకి ఈ సందుతో కలుపుకొని 75 గజాలు అనమాట అండి. ఫ్యూచర్లో మనం ఈ హౌస్ని పడగొట్టుకొని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. మొత్తంగా ఇది 75 గజాలు అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 15 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 15 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 20 దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అనమాట అండి. దీనికి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా 10,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. కింద ఒక 5,000, పైన ఫ్లోర్కి 5,000 రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం మెయింటెనెన్స్ చేసుకుంటే నెక్స్ట్ 5-10 ఇయర్స్ దాకా మనకి లైఫ్ అనేది ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్రాహ్మణ వీధి నుంచి 6 అడుగుల దార అనేది ఉంటుందన్నమాట అండి. బైక్ పార్కింగ్ సౌకర్యం అయితే ఉందన్నమాట. సో చూడొచ్చు మనం, చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి విజయవాడ సిటీలో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.